ఈనాటి గం గాన గంధర్వుడు ఘంటసాల గారి జన్మదినం సందర్భంగా మా కేవీఎస్ఎన్ మూర్తి గారి ఆధ్వర్యంలో అద్భుతమైనటువంటి సంగీత కార్యక్రమం, సంగీత విభావాన్ని మీకు అందించడానికి ప్రయత్నం చేస్తున్నాం. గత ముప్పై ఐదు సంవత్సరాల నుంచి అన్ని రకముల మృదంగము, తబలా, కాంగో డ్రమ్స్, ట్రాక్ సింగర్గాను, ట్రాక్ వాయిద్యకారుడుగాను, తబలా వాయిద్యంలో ప్రత్యేక ప్రతిభ కలిగినటువంటి మా కేవీఎస్ఎన్ మూర్తి గారిని సంప్రదించండి. మీ అందరూ కూడా ఏఎస్ఎన్ కాలేజీ ఆపోజిట్లో అపార్ట్మెంట్లో ఉంటారు. వారు ఫైవ్ ఫిఫ్త్ ఫ్లోర్లో ఉంటారు. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. ఇటువంటి మహా కళాకారులు మన కోనసీమలో ఉండడం అది పూర్వజన్మ సుకృతంగా భావించుకుంటూ ఈనాటి కార్యక్రమంలో తదుపరి అంశంలో భట్టి విక్రమార్క చిత్రంలోని ఎన్టీ రామారావు గారికి ఘంటసాల గారు పీసుసులా గానం చేసినటువంటి రచన శెట్టి, సంగీతం పెండియాల నాగేశ్వరరావు గారు.
ఓ ఆ, బ్రహ్మాండం.
ఓ నెల రాజా వెన్నెల రాజా, నీ వన్నెలన్నీ చిన్నెలన్నీ మాకేనోయ్, మా వెన్ను తట్టి పిలిచింది నీవేనో. నెల రాజా వెన్నెల రాజా, నీ వన్నెలన్నీ చిన్నెలన్నీ మాకేనోయ్, మా వెన్ను తట్టి పిలిచింది నీవేనో. నెల రాజా. చల్లగాలి జాడలో తెల్ల మబ్బు నీడలో ఆ ఓ చల్లగాలి జాడలో తేలి మబ్బు నీడలో కొంటె చూపు నీకేలా చంద్రుడా, నా వెంట నండి రావోయి చంద్రుడా. ఆ నెల రాజా వెన్నెల రాజా, నీ వన్నెలన్నీ జిన్నెలన్నీ మాకేనోయ్, మా వెన్ను తట్టి పిలిచింది నీవేనో నెల రాజా. కలువరి చిరునవ్వులే కన్నులను సిగ్గులై వెంట నడి పిలిచినప్పుడు చంద్రుడా, కలువల చిరునవ్వులే కన్నులను సిగ్గులే వెంటనాడి పిలిచినప్పుడు చంద్రుడా, వాని విడువ మనకు తరమౌనా చంద్రుడా. ఆ ఓ నెల రాజా వెన్నెల రాజా, నీ వన్నెల ఎన్నెల నాకే నోయ్, మా వెన్ను తట్టి పిలిచింది నేను నెల రాజా. లేత లేత మల్లపులే పూత పూయు వేళలో ఆ లేత లేత మల్లపులే పూత పూయు వేళలో కలవరింతలెందుకోయి చంద్రుడా, కలవరింతలెందుకోయి చంద్రుడా, నా చెలిమి నీదే కాబోయి చంద్రుడా. ఆ ఓ నెల రాజా వెన్నెల రాజా, నీ వన్నెల ఎన్నెల మాకే నోయ్, మా వెన్ను తట్టి పిలిచింది నీవేమో నెల రాజా వెన్నెల రాజా, ఓ నెల రాజా.
బో బో.
చాలా అద్భుతమైనటువంటి సహకారం అందించిన గురువులు, పెద్దలు, పూజ్యులు శ్రీ కేవీఎస్ఎన్ మూర్తి గారికి హృదయపూర్వక ధన్యవాదాలతోటి వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులందరూ కూడా ఆపాత మధురాలు వీక్షించి మమ్మల్ని ఆశీర్వదించవలసిందిగా నాటి జ్యోతిష పరిశోధనా కేంద్రం and star singer Amalapuram and short films M B L Annapurna creations. My name is M B L N Murthy. Thanking you, thank you.